ఇరవై మూడు ఇరవై నాలుగు quarter two quarter three quarter four పదిహేడు వందల యాభై మూడు కోట్లు బకాయిలు. మీ టైంలో బకాయిలు పెట్టి ఎంటీఎఫ్ మీ టైంలో ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు బకాయిలు పెట్టి మీరు మమ్మల్ని అడుగుతారేంటి సార్?
లోకేష్ గారు, నా
అందుకే మీరు బీఎస్సీలో తీసుకురాలా, మీరు బీఎస్సీలో అందుకే తీసుకురాలే subject.
సార్ సార్
Come to B A C, we will debate. I'm ready to debate on education. పోయినసారి నేను బొత్స గారు పోయినసారి మీరు వాకౌట్ చేశారు. పోయిన సెషన్ ఎడ్యుకేషన్ మీద నేను డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటికి వెళ్ళారు. I'm ready for debate. Education మీద చర్చించడానికి నేను రెడీ.
సార్ ఇప్పుడు
మీ టైంలో పన్నెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు దూరెట్టారు, చర్చించడానికి నేను రెడీ. సరైన ఫార్మాట్ లో రండి, I discuss.
నాలుగు వేల కోట్లు మేము బకాయి పెట్టామని, అవన్నీ వాస్తవ విరుద్ధం, అవన్నీ వాస్తవ విరుద్ధం. చర్చ పెట్టమనండి, చర్చ పెట్టమనండి, చర్చ పెట్టండి, చర్చలో మాట్లాడదాం. అందుకే చర్చ పెట్టండి, చర్చలో మాట్లాడదాం. వాస్తవ విరుద్ధం మాటలు చెప్పి సభను తప్పుదో పట్టించడానికి, సభను తప్పుదో పట్టించి ప్రజలు మభ్యపెట్టడానికి దయచేసి మభ్యపెట్టారు చాలు, మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చారు చాలు, కానీ ఇంకా ఇక్కడి నుంచి అవి మానుకోండి.
ప్లీజ్ ప్లీజ్ సార్, ఇప్పుడు కూర్చోండి ఎల్వైపీ గారు, కూర్చోండి కూర్చోండి ఎల్వైపీ గారు. ఇప్పుడు.